అచ్కితకచే నకేనచిదంధం కరణౌషధేన కమలానాం అంతఃపురేణ శంభో రలంక్రియా కాపి కల్ప్యతే కాంచ్యాం. కచములందు చంద్రుని భూషణముగా ధరించిన శివుని అంతఃపురమైన అమ్మవారి చేత కాంచీనగరమున ఒక అలంకారము కూర్చబడినది. మధుకర సహచర చికురైర్మదనాగమ సమయ దీక్షిత కటాక్షైః మండిత కంపాతీరైర్మంగళకందైర్మమాస్తు సారూప్యం. అమ్మవారి మదనాగమ సమయ దీక్షితములు, అమ్మవారి ముంగురులు తుమ్మెదల వంటివి. ఆమె కటాక్షములు కంపాతీరమును అలంకరించుచున్నవి. వారి సారూప్యము నాకు కలుగుగాక. వదనారవిందవక్షో వామాంకతటీ వశంవదీభూత పురుషత్రితయే త్రేధా పురంధ్రీరూప త్వమేవ కామాక్షి. ఓ కామాక్షీదేవి, ముగ్గురు పురుషుల వదనారవింద వక్షో వామాంక తటములలో పరవశవై మూడు విధముల స్త్రీ రూపముల ధరించియున్న దానవు నీవే.
శ్రీమాత్రే నమః.